Friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రైతు బంధు గత ప్రభుత్వాలు ఇచ్చే rythu bharosa పేమెంట్ గురించి ఇవాళ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలి. మొత్తానికి rythu bharosa పేమెంట్ ఎకరానికి 7,500 కూడా 7,000 రూపాయల చొప్పున పేమెంట్ నగదు జమ చేయడానికి సర్కార్ తేదీని కూడా సిద్ధం చేసింది. మొత్తానికి వానాకాలం అయితే ముంచేశారని చెప్పొచ్చు, ఇది వాస్తవం. మొత్తానికి వానాకాలం పండుగ అయితే ఇవ్వలేదు, కానీ ఈ యాసంగి పండుగ నుంచి మాట తప్పకుండా ఖచ్చితంగా జమ చేస్తామని చెప్పి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో, ఎప్పటిలోగా పేమెంట్ వస్తాయో ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి rythu bharosa పేమెంట్ ఎకరానికి 7,000 రూపాయల చొప్పున మినిమం 5 ఎకర్స్ ఇవ్వాలా లేదా 10 ఎకర్స్ వరకు ఇవ్వాలా? చాలా మంది అడిగితే 10 ఎకర్స్ వరకు మాక్సిమం ఇస్తే బాగుంటుంది, మినిమం 5 ఎకర్స్ అయితే సరిపోతుంది, మాక్సిమం మాత్రం 10 ఎకర్స్ వరకు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి దాన్ని కూడా సర్వే నిర్వహించారు, సక్సెస్ అయిపోయింది. అంటే రోడ్లకు కావచ్చు, పట్టణాలకు కావచ్చు, అటవీ ప్రాంతాలకు కావచ్చు, చెరువు ప్రాంతాలు కావచ్చు, సిటీ కావచ్చు, కంపెనీలకు ఈ రైతు బంధు చెల్లించము లేదా rythu bharosa scheme పేమెంట్ డబ్బులు రావని చెప్పేసి తేల్చి చెప్పేసింది ప్రభుత్వం. మొత్తానికి ఈ పేమెంట్ సంక్రాంతి ఫెస్టివల్ నుంచి ప్రారంభం కాబోతుంది. ప్రతి ఒక్క అర్హత గల రైతులందరికీ ఈ రైతు బంధు పేమెంట్ పడబోతున్నాయి. ఆ లిస్ట్ను కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. మరి రైతు బంధు లేదా rythu bharosa స్కీమ్లో మీ పేరు ఉందా లేదా, ఇందులో మార్పులు చేర్పులు చేశారు. ఈ rythu bharosa scheme గురించి డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్. ఈ పాలసీ ఎట్లుంది, ఎవరికి ఇవ్వదలుచుకున్నారు అండ్ ఎంతమంది రైతులు దీనికి అర్హత పొందుతున్నారు, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. మొత్తానికి సంక్రాంతి ఫెస్టివల్ నుంచి ఖచ్చితంగా rythu bharosa పేమెంట్ నగదు అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. ఇంకా దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్, సలహాలు, సందేహాలున్నా తెలియజేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.